Save Andhra Pradesh! Save Andhra Pradesh! గట్టిగా సేవ్ ఆంధ్రప్రదేశ్!
Andhra Pradesh!
Save Andhra Pradesh! Save Andhra Pradesh! Save Andhra Pradesh! Save Andhra Pradesh! మత్తు పదార్థాలు వద్దు! మత్తు పదార్థాలు వద్దు! మత్తు పదార్థాలు వద్దు! Say no to, say no to. మత్తు పదార్థాలు వద్దు, మత్తు పదార్థాలు వద్దు. విద్యార్థులు మరి యువత భవిష్యత్తు ఈ డ్రగ్స్ బానిసలో పడి ఎక్కడ వాళ్ళ భవిష్యత్తు చిత్తైపోతున్నటువంటి బాధతో, ఆవేశంతో, ఆక్రోశంతో, ఆవేదనతో తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగు యువత, తెలుగు విద్యార్థి సంఘటితమయ్యి చిత్తూరు పట్టణంలో ర్యాలీ కారణం అంటే ఈ భవిష్యత్తు నాశనం అయిపోకూడదన్న బాధ మాది. యువకులారా, విద్యార్థులారా, తెలుగుదేశం పార్టీ తరఫున మీకు ఇదే సందేశం ఇస్తున్నాం. మీకు ఎక్కడైనా డ్రగ్స్ వచ్చినట్టు అనుమానం జరిగినా, మీకు ఎవరైనా డ్రగ్స్ తీసుకోమని ప్రోద్బలం పెంచినా, లేకపోతే మీ దృష్టికి రానటువంటి సమాచారం ఏమొచ్చినా కూడా దాన్ని అన్నింటినీ కూడా వెంటనే మీ తల్లిదండ్రులకి, మీ మిత్ర బృందానికి మరియు మీ కాలేజ్ యాజమాన్యానికి తెలియజేయండి. తద్వారా చట్టపరంగా చర్యలు తీసుకొని పార్టీ కూడా అండగా ఉంటుంది. ఇవాళ చిత్తైపోతున్న యువత భవిష్యత్తుని కాపాడటానికి తెలుగుదేశం తరఫున, తెలుగు యువత తరఫున ముందడుగేస్తున్నాం. ఇది మరింత పోరుబాట తీసుకొని ప్రతి చోట ఈ కార్యక్రమాలు చేసి యువతను కాపాడుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ, తెలుగు యువత ఎంత దూరమైన వెళ్తుందో తెలియజేస్తా ఉన్నా. డౌన్. మరి యువత భవిష్యత్తు ఈ డ్రగ్స్ బానిసలో పడి ఎక్కడ వాళ్ళ భవిష్యత్తు చిత్తైపోతున్నారంటే బాధతో, ఆవేశంతో, ఆక్రోశంతో, ఆవేదనతో తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగు యువత, తెలుగు విద్యార్థి సంఘటితమయ్యి చిత్తూరు పట్టణంలో ర్యాలీ కారణం అంటే ఈ భవిష్యత్తు నాశనం అయిపోకూడదన్న బాధ మాది. యువకులారా, విద్యార్థులారా, తెలుగుదేశం పార్టీ తరఫున మీకు ఇదే సందేశం ఇస్తున్నాం. మీకు ఎక్కడైనా డ్రగ్స్ వచ్చినట్టు అనుమానం జరిగినా, మీకు ఎవరైనా డ్రగ్స్ తీసుకోమని ప్రోద్బలం పెంచినా, లేకపోతే మీ దృష్టికి రాని సమాచారం ఏమొచ్చినా కూడా దాన్ని అన్నింటినీ కూడా వెంటనే మీ తల్లిదండ్రులకి, మీ మిత్ర బృందానికి మరియు మీ కాలేజ్ యాజమాన్యానికి తెలియజేయండి. తద్వారా చట్టపరంగా చర్యలు తీసుకొని పార్టీ కూడా అండగా ఉంటుంది. ఇవాళ చిత్తైపోతున్న యువత భవిష్యత్తు కాపాడటానికి తెలుగుదేశం తరఫున, తెలుగు యువత తరఫున ముందడుగేస్తున్నాం. ఇది మరింత పోరుబాట తీసుకొని ప్రతి చోట ఈ కార్యక్రమాలు చేసి యువతను కాపాడుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ, తెలుగు యువత ఎంత దూరమైన వెళ్తుందో తెలియజేస్తా ఉన్నా. డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి సర్కార్. జై హింద్.